హలో అండి, welcome back to our channel Sreelu Kancharla. Crush cloth అండి, సెల్ఫ్ మొత్తము కూడా లంగా ఓని వచ్చేసేసి మొత్తము ఒకటే కలరు, డిఫరెంట్ కలర్ లేకుండా సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది ఇప్పుడైతే. ఒకప్పుడు కాంట్రాస్ట్ కలర్లో తీసుకునే వాళ్ళం, ఇప్పుడు మొత్తం టోటల్ సెల్ఫే వస్తుంది కాబట్టి ఇలా కూడా ట్రై చేయొచ్చు ఎవరైనా కూడా. లంగా వచ్చేసి 3 మీటర్స్ క్లాత్ తీసుకొని బ్లౌజ్కి ఒక 1 మీటర్ తీసుకున్నాండి. ఓనీ సపరేట్. ఇది లంగా మొత్తం తాను ఉంటుంది, ఓనీ మొత్తం తాన్స్ ఉంటాయండి. మనకి ఎలా కావాలంటే అలా కట్ చేయించుకోవచ్చు. నేనైతే 4 మీటర్స్ తీసుకున్నాను, ఎందుకంటే క్రష్ ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్ మనం ఎంత తీసుకున్నా గేర అంతే వస్తుందని చెప్పేసి 3 మీటర్స్ లంగాకు తీసుకున్నాను, 1 మీటర్ బ్లౌజ్కు తీసుకున్నాను. ఓనీ వచ్చేసి 2 మీటర్స్ తీసుకోవచ్చు, 2.5 తీసుకోవచ్చు. ఇది క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. 2 మీటర్స్ తీసుకున్నాను నేనైతే. క్లాత్ బార్డర్ అంతా కూడా అండి కట్ వర్క్ వచ్చింది, అందుకే లెహెంగాకి కట్ వర్కే ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా కట్ వర్కే వేశానండి. అదే బార్డర్ని కింద బాడీకి వేసేసాను, అటాచ్ చేశాను. నెక్ కట్ వర్క్ ఇచ్చాను, హ్యాండ్ కట్ వర్క్ ఇచ్చాను, బ్యాక్ కూడా పాట్ షేప్కి కట్ వర్క్ ఇచ్చాను. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. టాజిల్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. అంతా కూడా ఓవరాల్ లుక్ అయితే ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్స్ లాస్ట్లో పిన్ చేస్తాను మీకు, చూడండి. మీకు ఎవరికైనా నచ్చితే, ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు కుట్టి కొరియర్ చేసే అవకాశం అయితే కలదండి. అవుట్పుట్ ఎలా ఉందో ఒకసారి చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి శ్రీలు కంచర్ల యూట్యూబ్ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ మాత్రం చేయటం మర్చిపోకండి. Thank you so much.
Bye bye, take care.